గారు ప్రభుత్వము చౌడూరు దగ్గర ఏపీఐఏసి ఇండస్ట్రీస్ వారికి డెబ్బై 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 ఎకరాలు స్థలాన్ని మంజూరు చేసింది చౌడూరు దగ్గర ఉండబడిన గవర్నమెంట్ భూమిని డెబ్బై ఎకరాల భూమిని ఈ ప్రాంతంలో ఎక్కడా లేదు కాబట్టి ఏపీఐఏసీ వాళ్ళకు డెబ్బై ఎకరాల భూమిని ప్రభుత్వం మంజూరు చేసింది ఆ మంజూరు చేసిన భూమిలో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కోసము ఏపీఏసీ వాళ్ళు టెండర్ పిలిచినారు టెండర్లు పిలిచినారు టెండర్ కూడా అయిపోయింది టెండర్ పనులు అది నా జెడ్ గారు మన ఏపీఐసి జడ్ గారు ఐదో తారీఖున మొదలు పెడతా మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఆ కంప కొట్టిచ్చే ఆ డెబ్బై ఎకరాల భూమిలో కంప కొట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఏపీఐఏసీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు దాంట్లో రైతులు కూడా మళ్ళీ దాంట్లో వ్యవసాయం సాగు చేస్తున్నారని వాళ్ళే ఆ రైతులకు ఉండబడిన ఎలక్ట్రిక్ మోటార్లు కూడా తొలగించడం జరుగుతుంది అంటే డెబ్బై ఎకరాలు ఫ్లాట్గా తయారు చేసి ఆ డెబ్బై ఎకరాల భూమిలో ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఎవరన్నా పొద్దుటూరు ప్రాంతంలో ముందుకొస్తే ఆ భూమిని వాళ్ళకి ఇయ్యాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వము ఆ డెబ్బై ఎకరాల భూమి మంజూరు చేసి దాన్ని డెవలప్ చేసి ఇయ్యాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది అయితే మన మాజీ ఎమ్మెల్యే గారు ఆయన ఏమీ అభివృద్ధి చేయడు అభివృద్ధి ప్రజలకు అవసరం లేదు అని ఈ రోజు పోయి అలా కంప చెట్టు కొడతా పోయి ధర్నా కూర్చున్నాడు ఏపీఐఎ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు పోయి కొంచెం కంప కొడతా అంటే అక్కడ పోయి కూర్చొని కొట్టేదానికి వీలు లేదు అని ఏదో ఆ భూమిని చేసుకునే వాళ్లకు ఆ ప్రాంతంలో ఉండబడిన వాళ్లకు మద్దతుగా ఆయన పోయి అక్కడ కూర్చోవడం జరిగింది అయితే ఆయన ఏం చేయలే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలే అభివృద్ధి చేసే వాళ్ళకి అడ్డుపడుతున్నాడు అయితే నువ్వు నువ్వు ఆడపి ఈరోజు నిరా చేశానంత మాత్రం తాగదు ప్రభుత్వం ఉంది పోలీసు ఉంది తహసీల్దార్ ఉన్నారు జెడ్పీ ఏపీఐఏసీ వాళ్ళందరినీ అక్కడ పంపించి తప్పకుండా కం కంపల్సరీ కొట్టిస్తాము అక్కడ వాళ్ళందరికీ ఇండస్ట్రీస్ పరంగా రోడ్లు డెవలప్ చేసి అందరికీ రోడ్లు వే రోడ్లు వేసి అందరూ అవసరాల మేరకు ఎవరైతే ఏ ఇండస్ట్రీస్ పెట్టుకుంటారో అని ముందుకొస్తే వాళ్ళందరికీ ఫ్లాట్ ఇచ్చేదానికి గవర్నమెంట్ ఏపీఐసీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి నీకేనాడా నువ్వేం చేయవు కురపాటి రోడ్డు విస్తరణ చేస్తా అంటే అడ్డుకుంటావు అదే రా మైదుపూర్ రోడ్డు విస్తరణ చేస్తా అంటే వద్దుకుంటావు వద్దుకుంటావు ఎర్రగుంట్ల రోడ్డు విస్తరణ చేస్తా అంటే వద్దంటావు నీ దేనికి నువ్వు ప్రజాప్రతినిధి కానీ ఓట్లు వేసిన సార్లు ప్రజలు ఇవన్నీ అడ్డుకునే దానికేనా నువ్వేం చేయలే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఏమి అభివృద్ధి చేయలే మేము మైతిపూర్ రోడ్డు నూరడుగు విస్తారణ చేసి బైపాస్ రోడ్డు వరకు తీసుకోవాలనుకుంటున్నాం కురపాడు రోడ్డు కూడా విస్తరణ చేసి మేము బైపాస్ గా తీసుకోవాలంటున్నాం కొట్టిపాటి రోడ్డు కూడా విస్తరణ చేస్తున్నాము రిలయన్స్ పెట్రోల్ దగ్గర నుంచి వాసవి సర్కిల్ వరకు రోడ్డును విస్తరణ చేస్తున్నాం పనులు కూడా మొదలైతే జరుగుతున్నాయి నువ్వు ఏమి చేయవు ఏదో సైన్ మంది పట్టుకుంటావు దేనికి నీకు ప్రభుత్వం నీ మాజీ ఎమ్మెల్యే రెండు సార్లు ఓటేసింది ప్రజలు ప్రొద్దుటూరులో నువ్వు పది సంవత్సరాల కాలంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కటి చేయలే ప్రొద్దుటూరు ప్రజలకు మరి జరిగే వేరే వాళ్ళు ఎవరన్నా చేస్తా అంటే మేము చేసే అభివృద్ధి నువ్వు ఎందుకుంటావు అడ్డుకుంటా అడ్డుకుంటావు నువ్వు నీకేంటి సంబంధం ఏంటి ప్రభుత్వం చేస్తా అని ప్రజలకు అవసరాల కోసం ఇండస్ట్రీస్ ఈ ప్రాంతంలో పెరగాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం చేస్తా ఉంటే నువ్వు ధర్నాలు చేస్తావు మేము ప్రొద్దుటూరు పట్టణానికి నిన్ను తెలుసో తెలియకో రెండు టూరు ప్రజలు రెండు సార్లు ఓట్లు వేసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించాను ఈ పది సంవత్సరాలలో నువ్వు చేసింది శూన్యం అది కూడా నువ్వు ఎవరు అభివృద్ధి చేస్తా అంటే అభివృద్ధికి కడ్డుపడతావు ఒక మార్కెట్మే ఉంటాయి డెవలప్ చేస్తా అంటే మా తుపా మా గుండెల్లో తుపాకులు దూరిపోవాలనేవు ఇప్పుడు ఏమైంది పరిస్థితి ఒక విద్యా సంస్థలో మార్కెట్ పెట్టి ఆ విద్యా సంస్థలు చెడు యాభై ఐదు కోట్ల రూపాయలు మార్కెట్ పడుతుందా ఎంత డెవలప్ చేస్తే పడుతుంది మార్కెట్ లో మూడు అడుగుల గ్రౌండ్ లో సిమెంట్ రోడ్డు అవసరమా నీవు ఎక్కడైతే డబ్బు వస్తాదో నువ్వు కాంట్రాక్టర్ మాట్లాడుకొని డబ్బులు తీసుకునే దానికి నీకు ఆ మార్కెట్ లో పదహైదు కోట్ల రూపాయలు నీ ఒప్పందం మాట్లాడుకొని వాళ్ళకు యాభై ఐదు కోట్ల రూపాయలకు టెండర్ పిలిపించినావు ఇది అర్థాంతరంగా ఆగిపోయింది మూడేళ్ళు అయింది మొదలు పెట్టి కూడా ఆగిపోయింది నీ డబ్బేమో పదహైదు కోట్లు నువ్వు ఎత్తుకున్నావు కాంట్రాక్టర్ బిల్లులు రాలేదని పని చేయడంలే నీకేమో డబ్బులు ఇచ్చిన నష్టపోయిన అడతాం కాబట్టి ఈ యొక్క అభివృద్ధిని నువ్వు ఏదో ప్రజలు అభివృద్ధిని అడ్డుకునేదానికి నువ్వు ప్రయత్నం చేస్తే నీకు పుట్టుగతులు